ప్రభు యేసుక్రీస్తు నామములో మిక్కిలిగా ప్రేమింపబడే సహోదరి సహోదరులారా, పునీత అంతోని వారు జీవిస్తున్నటువంటి కాలంలో అంతోని వారు ఏమి చేసినా, ఎలాగ ఉన్నా, ఎందరిలో ఉన్నా, ఎంతమందితో ఉన్నా, ఆయన యొక్క మాట ద్వారా, ఆయన యొక్క నడవడిక ద్వారా, ఆయన యొక్క పరిచర్య ద్వారా యేసుక్రీస్తు ప్రభువుల నామములో ఎన్నో అద్భుతాలు చేసేవారు పునీత అంతోని వారు. ఎందుకు, ఎలా ఆయన చేయగలిగాడు అంటే అది కేవలం యేసుక్రీస్తు ప్రభుల వారి మీద ఉన్నటువంటి నమ్మకం, విశ్వాసం, భక్తి అవన్నీ కూడా ఆయన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితానికి ఒక మూల కారణమైనాయి ప్రియా సహోదరి సహోదరులారా. అందుకే ఆధ్యాత్మికంగా మనందరం కూడా ఎదగాలి. పునీత అంతోని వారు ఏ విధంగానైతే ఆధ్యాత్మికంగా నిలిచి ఎదిగి పరిచర్య చేశాడో ఆయనను గౌరవిస్తున్నటువంటి మనందరం కూడా ఆధ్యాత్మికంగా మనం నడుచుకుంటూ దేవుని సన్నిధికి మనము నడవాలి. అందుకే అంతోని వారు ఒక పవిత్రమైనటువంటి జీవితాన్ని జీవించారు. పునీత అంతోని వారు ఒక పవిత్రమైనటువంటి నడివడికను ఆయన ఎన్నుకున్నారు. అందుకే ఆయన దేవుని యొక్క ప్రేషిత కార్యాలను పవిత్రంగా నిలబెట్టుకున్నాడు. కాబట్టే యేసు నామములో ఆయన ఎన్నో గొప్ప కార్యాలు చేసి ఉన్నాడు. కావున ప్రియ సహోదరి సహోదరులారా, మనందరం కూడా పవిత్రులమై జీవించాలి. అందుకే పూర్వ గ్రంథంలో లేవియా గ్రంథము 19వ అధ్యాయము 1, 2 వచనం మనం అందరం కూడా చదువుకున్నట్లయితే అక్కడ ఉంది, ప్రియ సహోదరి సహోదరులారా, మీ దేవుడను ప్రభువుడనైన నేను పవిత్రుడను కనుక మీరును పవిత్రులై ఉండండి. మనందరం కూడా పవిత్రమైనటువంటి జీవితాన్ని జీవిస్తే మనం కూడా పునీత అంతోని వారి వలె గొప్ప కార్యాలను చేస్తాము. ప్రియ సహోదరి సహోదరులారా, మనందరం కూడా అంతోని వారి వలె మనందరం కూడా పవిత్రంగా ఉండాలి. పవిత్రమైనటువంటి జీవితాన్ని మనము ఎన్నుకోవాలి. ఆరకొర భక్తి వద్దు, ఆరకొర విశ్వాసం వద్దు, ఆరకొర ఆధ్యాత్మిక వద్దు. అందుకే పునీత పేతురు గారు రాసినటువంటి మొదటి లేఖ 2వ అధ్యాయము 9వ వచనం మనందరం కూడా చదివినట్లయితే, కానీ మీరు ఎన్నుకోబడిన జాతి, రాచరికపు యాజక బృందము, పవిత్రమైన జనము, దేవుని సొంత ప్రజలు, దేవుని అద్భుత కార్యములు ప్రకటింప ఏర్పరపబడినటువంటి వారు. మనందరం కూడా దేవునిచే ఎన్నుకోబడినటువంటి బిడ్డలం కాబట్టి ఆయన యొక్క శిష్యులం కాబట్టి, ఆయన యొక్క ప్రత్యేకమైనటువంటి జనము కాబట్టి మనందరం కూడా దేవుని మీద, దేవునితో సఖ్యత కలిగి పవిత్రమైనటువంటి జీవితాన్ని మనందరం కూడా జీవించాలి. పునీత అంతోని వారు ఏ విధంగా అద్భుతాలు చేయగలిగారు అంటే పవిత్రమైనటువంటి జీవితాన్ని ఆయన జీవింపగలిగాడు. పవిత్రంగా నడిచాడండి, పవిత్రంగా పరిచర్య చేశాడండి. పవిత్రమైనటువంటి ఆ యొక్క సఖ్యతమైనటువంటి సంబంధమును దేవునితో ఏ విధంగా అయితే నిలుపుకున్నాడో ప్రజలతో కూడా ఆ విధంగానే ఆయన పవిత్రమైనటువంటి జీవితాన్ని జీవించగలిగాడు. అందుకే అద్భుత కార్యాలు చేయగలిగాడు. పునీత అంతోని వారా మా కోసం వేడుకొనండి అనిన వెంటనే మన యొక్క ప్రార్థనలను ఏ విధంగా ఆలకించి ఆయనకు మనవి చేయుచున్నాడో మనం కూడా పవిత్రమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఆధ్యాత్మికమైనటువంటి మన యొక్క జీవిత కోణములో మనం ఎప్పుడైతే నడవగలుగుతామో మనం కూడా గొప్ప కార్యాలను చేయవచ్చు. We need to have the life of Christ. We have to hold on Christ. We have to catch hold of Christ. అప్పుడే మనము అంతోని వారి వలె అద్భుత కార్యాలు చేయగలము. కొంతమంది ఉంటారండి, అంతోని వారా అయి దయచేయండి, ఈ దయచేయండి, ఆ దేవుని వేడుకొనండి అని ఆరాకోర భక్తితో జీవిస్తూ ఉంటారు. ఆరాకోర భక్తి మనకు వద్దు, ఆరకోర నడవడిక మనకు వద్దు, ఆరాకోర కనుచూపు మనకు వద్దు. జీవిద్దాం, ప్రకటిద్దాం, పయనిద్దాం, నడిచేద్దాం. అప్పుడే దేవుని యొక్క ప్రేషిత కార్యాలు మన జీవితాల్లో కూడా జరుగుతాయి. అంతోని వారి వలె మనము కూడా ఎన్నో అద్భుత కార్యాలను చేయవచ్చు. కావున ప్రియ సహోదరి సహోదరులారా, మన అందరం కూడా పేతురు గారు చెప్పిన విధంగా మొదటి పేతురు 1వ అధ్యాయము 15, 16 వచనాలు మనందరం కూడా చదివినట్లయితే, మిమ్ము పిలిచిన దేవుడు పవిత్రుడు కనుక మీ ప్రవర్తన యందు మీరును పవిత్రులై ఉండుడు, నేను పవిత్రుడను కనుక మీరును పవిత్రులై ఉండుడు అని పరిశుద్ధ గ్రంథము పలుకుచున్నది. ఆయన పవిత్రుడు, ఆయన పరిశుద్ధుడు కాబట్టి మీరు కూడా పవిత్ర జీవితమును జీవించండి. నేను ఏ విధంగానైతే అద్భుత కార్యాలను చేసి ఉన్నానో మీరు కూడా అద్భుత కార్యాలు చేయవచ్చు. మీరు కూడా నా వలె ఎన్నో గొప్ప కార్యాలు చేయవచ్చు. అదే జరిగింది పునీత అంతోని వారి యొక్క జీవితంలో. ఆధ్యాత్మికమైనటువంటి జీవితం, పవిత్రమైనటువంటి జీవితం, ధన్యమైనటువంటి జీవితం, దీనత్వం కలిగినటువంటి జీవితం కాబట్టే అంతోని వారు యేసు ప్రభుల వారి పేరిట ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు. కావున ప్రియ సహోదరి సహోదరులారా, మన అందరం కూడా ఈ మంగళవారం రోజున పునీత అంతోని వారా మా కొరకు వేడుకొనండి. మీ వల్లే మేమును కూడా ఆధ్యాత్మికమైనటువంటి పవిత్ర జీవితమును జీవించి ఇహలోకమందు పరలోకమందు మీ వలె మేము కూడా దేవునికి సన్నిహితమైన.